హాయ్ అండి, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? ఇక ఈరోజు అసలు మార్నింగ్ నుంచి ఊరికి అసలు మంచు పట్టినట్టే ఉంది, మబ్బులు పట్టేసి అసలు ఎండే రాలేదు. ఈరోజు అయితే చాలా చల్లగా అయితే ఉంది. ఆల్రెడీ జలుబులుగా ఉన్నాయి కదా. ఇక అమ్మ అయితే మెత్తటి ఇక పొరలు పొరలుగా ఎన్ని గంటలైనా సాఫ్ట్గా ఉండే chapathi అయితే చేసేస్తుంది. చూసేయండి. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs 143. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా అయితే చాలా బాగున్నాను. మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉంటాను. నేను మీ లక్ష్మి. మన వీడియోస్ ఏమైనా బాగుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక అమ్మ అయితే మెత్తని చపాతీలు అయితే చేయడానికి ప్రిపేర్ అయితే చేస్తుందనమాట. ఏ రూపు నన్ను కరివేపాకు కోసరమ్మనంటే చూసారా, కరివేపాకు చెట్టు దగ్గరకు వచ్చాను. అసలు ఎంత లావుందో చూసారా పురుగు. అమ్మో మహారాణిలా అయితే పడుకొని ఉన్నట్లుంది. మంచిగా ఆకులు ఆకైపోయినట్టు అసలు కనిపించినంత గ్రీన్గా అనిపించేసింది. మా బొడ్డోడికైతే కొంచెం జలుబు, దగ్గు, జ్వరం కూడా అయితే వచ్చింది.
మహారాణి
రేపు హాస్పిటల్ దాకా కూడా వెళ్ళి రావాలి. ఇక అమ్మ అయితే చూసారా, ఇక గోధుమ పిండిని అయితే తీసుకొచ్చి దాంట్లో సరిపడా ఉప్పునైతే యాడ్ చేసి మొత్తాన్ని అయితే కలివేస్తుంది. ఇక మెత్తగా రావాలంటే చపాతీలు టిప్స్ వచ్చేసి దాంట్లో పెరుగు వేసుకొని కలుపుకున్నా చాలా సాఫ్ట్గా వస్తాయి, ఎక్కువ గంటలు మెత్తగా ఉంటాయి.
పొగ కనపడతలేదులే.
ఇక ఇలా చపాతీలు చేసుకున్న తర్వాత ఇక డిష్లు ఉంటాయి కదా, హాట్ బాక్స్ లాంటి వాటిలో పెట్టుకుంటే ఎక్కువసేపు అయితే కొంచెం తాజాగా అంటే మెత్త మెత్తగా అయితే ఉంటాయి అన్నమాట. ఇక కలుపుకునేటప్పుడు కూడా పిండి ఒకేసారి మొత్తం వాటర్ పోయకుండా కొంచెం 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 వాటర్ అనేది యాడ్ చేస్తూ పోసుకోవాలి. ఇక దీంట్లోనే ఒక అర స్పూను పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు పోసుకొని ఇలా చపాతీలు చేసుకున్న సాఫ్ట్గా వస్తాయి. ఇక దీంట్లో ఒక బొంబాయి రవ్వను ఒక స్పూన్ వరకు యాడ్ చేసినా కానీ మంచిగా సాఫ్ట్గా అయితే వస్తాయి అన్నమాట.
మొత్తం
ఇక ఈ విధంగా కొంచెం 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 వాటర్ పోసుకొని పిండి మొత్తాన్ని ముద్దగా చేసుకొని బాగా మన ఓపిక బాగా పిసుక్కొని ఒత్తుకొని ఉంచుకోవాలి. అప్పుడే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇక ఈలోపు వాటర్ కూడా కాగిపోతున్నాయి. ఇక అమ్మ అయితే కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని మంచిగా అయితే కలిపేసి పక్కన పెట్టేసిద్ది. అమ్మ చేసిన చపాతీలు అసలు చాలా గంటలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మా స్వామి అయ్యప్ప మాల కదా, శబరిమల వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళేటప్పుడు ఒక 2-3 డేస్ చపాతీలు ఉండాలంటే మా అమ్మే చేసిద్ది తప్ప చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. కాల్చే విధానం కూడా చాలా ఇంపార్టెంట్.
ఇక కొంచెం కొంచెం దాన్ని కొంచెం
హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేయాలి. అప్పుడే అయితే అవి ఎన్ని గంటలైనా అలా సాఫ్ట్గా ఉంటాయి. అదే లో ఫ్లేమ్లో పెడితే ఇసునకర్రలే సేమ్. ఒక ఫస్ట్లో నాకు అసలు తెలియదు అనమాట అప్పట్లో.
అసలు నేను ఎప్పుడు చేసిన చపాతీలు ఏంటప్ప ఇలా వస్తాయి అనేసి అనుకునేదాన్ని. పిండి బాగానే కలిపేదాన్ని మామూలుగానే, కానీ ఏంటంటే ఎక్కడ తేడా అని తర్వాత తర్వాత అర్థమైతే కాల్చే విధానంలో నేనే మాడిపోయిద్దని హైలో పెట్టకుండా సిమ్లో పెట్టేదాన్ని. దాంట్లో ఏమైందంటే అప్పుడు వరకు బాగానే ఉంటుంది, కొంచెంసేపటికి బిగుసుకుపోయి ఇసునకర్రలా అయిపోయేదబ్బా. తర్వాత తర్వాత నేను చేసే మెత్తని చపాతీలు చూసి మా అమ్మ షాక్ అయిపోయింది, భలే నేర్చుకున్నావే అని చెప్పేసి. ఇక అమ్మ చూసారా ఇట్లా ఇక పిండిని ఒత్తుకొని బాగా కొంచెం ఆయిల్ లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా వేసేసి బాగా అయితే పిసుక్కోవడమేనబ్బా. అచ్చ తెలుగులో చెప్పాలంటే బాగా దాన్ని పిండి మొత్తాన్ని ఇట్లా మంచిగా అయితే ఎక్సర్సైజ్ చేసినట్టుగా కిందకి పైకి కిందకి పైకి లోపలికి అట్లా చేసేసి ఇదిగో అమ్మ రోలింగ్ లాగా అయితే చేస్తుంది అనమాట. పొరలు పొరలుగా అయితే వస్తాయి చూసారా. ఈ విధంగా అయితే చేసుకొని పక్కన పెట్టుకుంటుంది అన్నిటినీ కూడా. ఇలా చేసేటప్పుడు ఏమైందంటే అమ్మకి 2 రోజుల నుంచి కొంచెం నడుము నొప్పిగా అయితే ఉందన్నమాట. మా ఊర్లో ఇక నడుము నొప్పిగా అది నిద్రలో పట్టినట్లుగా అనిపిస్తుంది, ఎందుకంటే టాబ్లెట్ వేసుకున్నా కానీ తగ్గట్లేదు. అందుకని మంత్రం పెట్టించుకురావడానికి ఆవిడైతే వెళ్ళిందనమాట. మళ్ళీ సూర్యోదయం తర్వాత అయితే పెట్టరు, జస్ట్ 5:30 అప్పుడే 6 అవుతున్న టైంలో పెడతారు. మార్నింగ్ కూడా సూర్యుడు రాకముందే పెట్టాలన్నమాట, 6ంటికి అలా 2-3 పూటలు పెడితే భలే తగ్గిపోయిద్ది. అదేంటో మరి ఆ చిట్కా తెలియదు అసలు, నమ్ముతాం మేమైతే మాత్రం. అదైతే నడుం పట్టేయడం అలా నిద్రలో పట్టేయడం అనేసి అంటూ ఉంటారు. ఎన్ని మందులన్నా వాడండి అస్సలు అది తగ్గనే తగ్గదు. ఆ మంత్రం పెట్టిస్తే తప్పితే మరి ఏందో ఆ మహత్యం. ఎప్పుడో ఒక 10 years back నాకు ఇలానే మంచం మీద పడుకున్నప్పుడు అసలు ఎందుకో మరి సడన్గా వెనకాల బ్యాక్ పట్టేసినట్టుంది. ఎన్ని మందులు వాడానో అసలు ఒక 4-5 రోజులు చూసి అస్సలు తగ్గలేదు. గూనొచ్చినట్లు కింద వంగుతారే అట్లానే నడిచానమ్మా. అప్పుడు ఆఫీస్కి కూడా వెళ్తున్నా. ఇక అప్పుడు మా నాన్న చెప్పాడు వీళ్ళు మంత్రం పెట్టిస్తారని చెప్పేసి. ఇక పెట్టించి 3 పూటలు పెట్టిస్తారనమాట అంతే. అంటే ఈ పూట ఒక రోజులో 2 సార్లు, నెక్స్ట్ డే మార్నింగ్ 3 సార్లు పెడతారు. అసలు అదేం విచిత్రమో భలే తగ్గిపోయిందప్ప. అదే అందుకని నేను నమ్ముతాను మాత్రం అట్లాంటివన్నీ కూడా. ఇక అమ్మొచ్చేలోపు నేను ఈ విధంగా అయితే మంచిగా కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టేసి సాఫ్ట్గా ఏ విధంగా అయితే కాల్చేసాను అన్నీ. ఇక అమ్మ వచ్చేసి దీంట్లోకి కూర అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక చెల్లి అయితే వచ్చి అమ్మకి ఇంజక్షన్ చేసిద్ది అనమాట. ఎందుకంటే ఆవిడకి కొంచెం నడుము నొప్పిగా ఉందని చెప్తే మా చెల్లి నర్స్ కదా, ఇక తనైతే వచ్చి ఇక తనకి అమ్మకి ఇంజక్షన్ చేయడానికి వస్తానంది. ఇక తను వచ్చేలోపు కొంచెం ఈ ప్రిపేర్ చేసేస్తే తన హాస్పిటల్కి వెళ్తా కొంచెం తినేది అన్నట్లు గబగబా ప్రిపేర్ చేసేసాము. చీకటి పడిపోయింది అమ్మ అక్కడి నుంచి వచ్చేసరికి. టైం వచ్చేసరికి 6, 6:10 అవుతుంది, అయినా చీకటి అయిపోయింది అనమాట. ఇక కూర కూడా వండేసేసాము.
చాలా అయితే టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. నేను చెప్పిన టిప్స్ చూసారు కదా, ఏం లేదు, కాల్చుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దగ్గరుండి మాడిపోకుండా కాల్చుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు మాత్రం ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. అదేవిధంగా కలిపిన ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే కొంచెం అది నానినట్టుగా మంచిగా స్మూత్ అయిపోతూ ఉంటుంది పిండి. అప్పుడు ఉండలు తీసుకొని సాఫ్ట్గా ఇక chapathi కర్రతో ఒత్తుకొని కాల్చుకోవడమేనబ్బా. ఇక అమ్మ ఇలా ఇలా చేస్తుందనమాట. ఎక్కువసేపు తాజాగా మెత్తగా ఉండాలంటే అన్నిటినీ కూడా ఇలా చేసిన తర్వాత కొడుతుంది. ఇలా కొడితే హాట్ బాక్స్లో పెట్టేస్తే ఇక చాలా గంటల వరకు బయట పెట్టినా ఉంటాయి అన్నమాట. చాలా మెత్తగా మా అమ్మ ఎప్పుడు ఇలానే అయితే చేస్తుంది. భలే సాఫ్ట్ chapathi అయితే. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా ఏమేం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బాగా లాగేశావు,
ఈ మంత్రం పెట్టడం ఇలాంటివన్నీ కూడా మీరు నమ్ముతారా నమ్మరా అది కూడా ఒకసారి కామెంట్ చేయండి.
బాగా లాగేశావు.
ఎవరి నమ్మకం వాళ్ళది అనుకోండి, కాకపోతే నమ్ముతారా లేదా అనేసి.
లేవకూడదు.
ఇక కర్రీ కూడా చూసారా, చాలా మంచిగా దగ్గరగా అయింది. ఇక పిల్లలకి కూడా వేసి పెట్టేసేసాను. ఇక ఈరోజు అయితే ఇక నాన్న అయితే సాయంత్రం chapathi తిన్నాడు, అన్నం తినొద్దని చెప్పేసి. ఇక అంటే ఎప్పటి నుంచో కొన్ని నెలల నుంచి ఆయన రాత్రిపూట అన్నమే తింటాడు, ఒక పూట అన్నమే, రెండో పూట ఇలా ఏదైనా టిఫిన్ చేసిస్తే తింటాడనమాట. పొట్ట వచ్చేసేస్తుంది బాగా, పెద్ద వయసు అవుతున్నారు కదా అందుకని అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మన వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి, అన్ని రకాల హెల్తీ టిప్స్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. చూసారు కదా, మా పిల్లలకైతే ఒక్కొక్కటి వేసేసి ఇచ్చేసాను అంతే.